దేశంలో వ్యవసాయాన్ని పరిరక్షించాలి అని, పంటలకు కనీస మద్దతు ధర చట్టం చేయాలి అని, 3 లక్షల వరకు రైతులకు రుణమాఫీ చేసి ఆదుకోవాలి అని సిపిఐ జాతీయ కార్యవర్గ సభ్యులు అక్కినేని వనజ కోరారు. సిపిఐ ప్రజాతా జాతా కార్యక్రమంలో ఆమె ఉత్సాహంగా పాల్గొన్నారు. సిపిఐ రాజకీయ ప్రచార జాతరలో భాగంగా మంగళవారపేట కొబ్బరికాయల మార్కెట్ ఏరియాలో ఆమె పర్యటించారు. ఆమె మాట్లాడుతూ మోదీ ప్రభుత్వం ఎన్నికల ముందు స్వామినాథన్ కమిషన్ సిఫార్సులు అమలు చేసి రైతులను ఆదుకుంటామని భరోసా ఇచ్చిందని గుర్తు చేశారు. అయితే ఆ తర్వాత కొద్ది కాలానికి సిఫార్సులు అమలు చేయడం సాధ్యం కాదని మోడీ ప్రభుత్వం సుప్రీంకోర్టులో అఫిడవిట్ దాఖలు చేసిందన్నారు. దేశ సంపదలో అధిక భాగం వ్యవసాయ ఉత్పత్తుల ద్వారానే వస్తుంది అని గ్రహించిన కార్పొరేట్ సంస్థలు చేసిన సూచనల మేరకు కరోనా తీవ్రంగా ఉన్న సమయంలో 3 నల్ల చట్టాలను కేంద్ర ప్రభుత్వం ఆమోదించింది అని, ఈ చట్టాలకు వ్యతిరేకంగా దేశవ్యాప్తంగా ఏడాదిన్నర పాటు రైతులు పెద్ద ఎత్తున ఆందోళన చేశారని గుర్తు చేశారు. సిపిఐ జిల్లా కార్యదర్శి తాటిపాక మధు మాట్లాడుతూ భారతదేశంలో 100 సంవత్సరాల చరిత్ర కలిగిన విప్లవకర ఏకైక రాజకీయ పార్టీ భారత కమ్యూనిస్ట్ పార్టీ అన్నారు. రాజకీయాలపై అవగాహన పెంచుకోవాల్సిన అవసరం నేటి యువతపై ఉందన్నారు. సిపిఐ జిల్లా సహాయ కార్యదర్శి కుడ్రపు రాంబాబు, నగర కార్యదర్శి వి కొండలరావు, జిల్లా కార్యవర్గ సభ్యులు K Jyothiraju, P Lavanya, Srinivas, Chintalapudi Sunil, Sappa Ramana, Appalanaidu, Trimurthulu, K Usharani, T Nageswararao, K Ramakrishna, Nagamma, Ramanamma తదితరులు పాల్గొన్నారు.
పోషించింది. భారతదేశంలో అప్పటికే భూస్వామ్య భావజాలంతో గ్రామీణ ప్రాంతంలో అట్టడుగునున్నటువంటి వ్యవసాయ కూలీల దగ్గర నుంచి కూడా ఆర్థికంగా, సామాజికంగా వివక్ష గురవుతున్న మహిళల యొక్క అభివృద్ధి కోసం అని చెప్పి సంస్కరణోద్యమంలో పెద్ద ఎత్తున కీలకమైనటువంటి పాత్ర పోషించిన భారత కమ్యూనిస్ట్ పార్టీ 100 సంవత్సరాలు పూర్తి చేసుకున్నటువంటి సందర్భంలో ఈ రోజు భారతదేశంలో రాజకీయ పక్షాలు, పాలక పక్షాలు చేస్తున్నటువంటి ప్రజా వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా నిర్దిష్టమైనటువంటి కార్యక్రమంతో పోరాటాలతో ముందుకు సాగుతా ఉంది. ఈ రోజు అధికారంలో ఉన్న బీజేపీ మన స్వాతంత్ర ఫలాల్ని, స్వాతంత్రోద్యమ యొక్క ఆ పోరాట స్ఫూర్తికి భంగం కలిగే పద్ధతుల్లో 75 సంవత్సరాల నాడు కష్టపడి రాసినటువంటి అంబేద్కర్ యొక్క రాజ్యాంగాన్ని కూడా ప్రమాదంలోకి వెళ్లేటువంటి నేపథ్యంలో అటు రాజ్యాంగాన్ని మనం కాపాడుకోవాల్సిన అవసరము, ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవాల్సిన అవసరం కూడా ఈ రోజు ఈ దేశ పౌరులందరి మీద కూడా ఉంది.